అందరికీ నమస్కారం. ఈరోజు మన బజరంగ్ యువజన సంఘం యూత్ మొత్తం ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేసి మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఈ పెద్ద మనుషులు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పెద్ద మనుషులందరూ కూడా ఆదరిస్తున్నారు. నిన్నటి నుంచి కూడా ఇక్కడ పెద్ద మనుషులందరూ ప్రత్యేకంగా శ్రద్ధ వహించేసి ప్రతి ఒక్కరు తల వంతు కృషిగా ఇక్కడ అన్ని పనులు ఏర్పాట్లు చేశారు. ఈ పర్వదినాలు మొత్తం ఈ 10 రోజులు ఏవైతున్నాయో కంప్లీట్గా అందరూ కూడా ఇలాగే సహకరించేసి దీన్ని ఘన విజయంగా చేసి ఎంతో జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనం కూడా జరగాలి. చాలా సేఫ్టీగా మనము ఈ ప్రికాషన్స్ తీసుకొని మన యూత్ పిల్లలకి అందరూ కూడా మనం అందరం సహకరించాలి. కాకపోతే ఇలా స్పెషల్గా మనము యూత్ పిల్లలందరికీ కూడా మనము చాలా కృతజ్ఞత చెప్తున్నాను అందరికీ. ఎందుకంటే ఇది సాధ్యం కాని పని. వాళ్ళందరూ అన్ని పనులు వదులుకొని నిరంతరం దీని మీద కృషి చేసి చాలా ఉత్సాహంతో దాని మీద ఎంతో శ్రద్ధతోటి ఇవన్నీ గణపతులని పెట్టి నిర్వహించడం జరిగింది. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఎంత చూస్తుంటే. వేడుక కూడా చాలా సంబరంగా ఉంది. అందరూ కూడా ఇంకా రావాలి, కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చేసి దీన్ని ఇంకా విజయాన్ని ఇంకా ఘనంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఈ యూత్ పిల్లలందరికీ కూడా వాళ్ళకి విద్య, ఐశ్వర్యం, ఆయుష్లు అన్ని భగవంతుని ఆయుష్లతోటి సమకూర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాలనీ వాసులకి, సంగారెడ్డి పట్టణ వాసులకి గణపతి చతుర్థి శుభాకాంక్షలు.
వివేకానంద కాలనీ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ముందుగా అందరికీ కాలనీ వాసులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక్కడ మేము అంగన్వాడీ స్కూల్లో వినాయకుడిని పెట్టాము. అందరు పూజకి రావాలి. రేపటి నుంచి మేము 15 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు బజరంగ్ యూత్ వార్ అసోసియేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి పర్వదిన శుభ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా పొన్నా కాలనీ లోపల వెలిసినటువంటి పోచమ్మ తల్లి మరియు మైసమ్మ తల్లి ఆలయం లోపల ప్రతి సంవత్సరము వినాయకుడిని ప్రతిష్ఠించుకొని నవరాత్రులు జరుపుకోవటం మాకు ఆనవాయితీ. ఇలా కొన్ని సంవత్సరాల నుండి జరుగుతున్నది. ఈ వినాయకుని నవరాత్రాలు అంగరంగ వైభవంగా ప్రతి నిత్యము ఒక పండగలాగా పండగ వాతావరణంలో మేము జరుపుకుంటున్నాము. ఆ వినాయకుడు మా కాలనీ వాసులను మరియు అందరినీ ఎల్లవేళలా కాపాడుతూ మాకు రక్షగా ఉంటాడు. ఈసారి మంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. తర్వాత పంటలు కూడా బాగా పండి దేశము, రాష్ట్రము మరియు మా కాలనీ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మా పొన్నా కాలనీ వాసుల తరఫున సందర్భంగా వారి తరఫున కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా దేశ ప్రజలకు మరియు కాలనీవాసులకు ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము పొన్నా కాలనీలో 9 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ప్రతిసారి చాలా వేడుకగా జరుపుకుంటాము. 9 రోజులు మాకు పండగలాగానే ఉంటుంది. ప్రతిరోజు రకరకాల కార్యక్రమాలు, అందరము భక్తితో భజనలు, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాము.
వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఇయర్ కూడా వినాయకుని ఉత్సవాలలో పాల్గొంటున్నాము కాలనీలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సంగారెడ్డి పట్టణంలో ఉన్న కేతకి సంగమేశ్వర నగర్లో గణేష్ ప్రారంభ పూజ చేయించడం జరిగింది. హిందూ సాంప్రదాయం ప్రకారం మనము భాద్రపద రోజు వచ్చేటువంటి మన వినాయక చవితి ఎంతో అంగరంగ వైభవంగా మా కాలనీ వాసులు ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా ఇంతింతై తానింతై వడ్డింత విధంగా మా కాలనీ వాసులందరూ భక్తి పారవశ్యంతో, భక్తి శ్రద్ధలతో మంచి వాతావరణంలో ఈ యొక్క గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మాకు ఈ పార్క్లో గణేష్ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇదే విధంగా మన హిందూ సాంప్రదాయాన్ని తరతరాలకు గత జరిగినటువంటి కాలంలో కానీ రాబోయే తరాలకు కానీ మనకు అందించే, మన పిల్లలకు అందించేటువంటి అత్యధిక విలువైనటువంటి విషయాలు ఏంటంటే మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగేటువంటి పండుగల గురించి మన పిల్లలకు మనం చెప్తూ ఇంకా మన హిందుత్వాన్ని పెంపొందించాలని కోరుకుందాం. ఈ యొక్క గణేషుని యొక్క ఆశీస్సులతో మంచి వర్షాల గురించి ప్రజలు సుఖ సంతోష ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మేము మనసా వాచ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరొకసారి మా దగ్గరకు వచ్చిన టీవీ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇక్కడ వినాయక ఉత్సవాలను ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ వినాయక మండపం లోపల ప్రతిరోజు కూడా అనేక రకాల కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా ఉపయోగించుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా బాగా జరపడం జరుగుతుంది. మరొక్కసారి కేఎస్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మరి అందరూ కూడా ఈరోజు వినాయక చవితి యొక్క శుభాకాంక్షల్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!